Welcome to K T V. నేను మిసిరి. పులివెందుల అనగానే పవర్ఫుల్ పాలిటిక్స్ ఉంటాయి. వైఎస్ఆర్ అడ్డాలో బీటెక్ రాజకీయంతో పులివెందులలో పాలిటిక్స్ హీటెక్కాయి. బీటెక్ ఎత్తులు పై ఎత్తులతో వైకాపాలో గుబులు రేపుతోంది. నూనుగు మీసల కుర్రోడికి మార్కెట్ యార్డ్ కట్టబెట్టి ఔరా ఇదేం రాజకీయం అనిపించారు బీటెక్ రవి. ఆ నూనుగు మీసల చైర్మనే మన అతిథి. అతనే పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ అమర్నాథ్ యాదవ్. ప్రస్తుతం పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ అమర్నాథ్ యాదవ్ గారు మనతోనే ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీది ఏ ఊరు, మీరు ఎంతవరకు చదువుకున్నారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
మాది లింగాల మండలం గురగనపల్లె గ్రామం. నేను డిగ్రీ డిస్కంటిన్యూ చేయడం జరిగింది. మాది వ్యవసాయ ఆధారిత కుటుంబం.
మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి సార్.
మా కుటుంబ నేపథ్యం అంటే మా కుటుంబంలో మా పెద్దల వరకు ఒక తెలుగుదేశం పార్టీకి ఓన్లీ సానుభూతి పరులుగా మాత్రమే ఉండడం జరిగింది. ఆ తర్వాత నేను రెండు వేల తొమ్మిదిలో యాక్టివ్ కావడం జరిగింది. అప్పుడు పాలెం శ్రీకాంత్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మనం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాం.
పులివెందులలో బాగా ఫ్యాక్షనిజం ఉన్న ఊరు మీది. సో పెద్ద పెద్ద రెడ్లు శాసిస్తున్నారు రాజకీయాల్ని. మీరు రాజకీయాల్లోకి రావడానికి భయం అనిపించలేదా మీకు?
అలాంటి భయం ఏం లేదండి. ఎందుకంటే మనం అట్లా ఆ విధంగా మనమేం ఆలోచన లేదు. ఫ్యాక్షన్ గ్రామం ఫస్ట్ నుంచి కూడా మాది ఫ్యాక్షన్ గ్రామమే. కానీ మనకు అటువంటి భయం లేనందువల్లనే మనం పొలిటికల్గా యాక్టివ్ కావడం జరిగింది.
పాలెం శ్రీకాంత్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు చూసి మీరు వచ్చారా, లేదా చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతాలు నచ్చి మీరు రాజకీయాల్లోకి వచ్చారా?
అలా ఏం కాదండి. మా పెద్దలు అంటే మా అబ్బగారు కానీ మా నాన్నగారు కానీ వాళ్ళకు ఎన్టీఆర్ అన్న తెలుగుదేశం పార్టీ అన్న విపరీతమైన అభిమానం. వాళ్ళు ఇన్యాక్టివ్గా అంటే వాళ్ళు యాక్టివ్ పాలిటిక్స్ చేయకపోయినా ఎలక్షన్ వచ్చే టయానికి వాళ్ళు అంటే రోడ్ల మీదకి ఇట్లా ఏదో ప్రచారాలు అంగు ఆర్భాటం ఏం లేకుండా ఇళ్ళల్లోకి పోయి కలిసి ఓటర్ను ప్రభావితం చేసి తెలుగుదేశానికి ఓటు వేయండి అనే కొంతవరకు వాళ్ళు చేయడం జరిగింది. మనం కూడా అదే పద్ధతిలోనే చంద్రబాబు నాయుడు గారనే తెలుగుదేశం పార్టీ అనే మనకు అమితమైన ప్రేమ. ఆ విధంగానే మనం తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వెళ్ళడం జరిగింది.
తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు లోకేష్ జమానా నడుస్తుంది. అందులో భాగంగా లోకేష్ టీం సభ్యునిగా మీకు చైర్మన్ పదవి వచ్చిందా?
అవును, అంటే యువతకు ప్రాధాన్యత ఇవ్వాలనే కోణంలో లోకేష్ బాబు గారు ఆలోచిస్తుంటే దానికి అనుగుణంగా బీటెక్ గారు మనకు యువతలో ఎవరైతే అంటే అందరూ ఉండారో అందరికీ అవకాశాలు వస్తాయి. కానీ ఎవరైతే ముందు ప్రయారిటీలో భాగంగా మనకి ఈ అవకాశం రవీంద్ర ద్వారా మనకు కల్పించడం జరిగింది.
శాసన మండలి ఎన్నికలలో భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి గారు పోటీ చేసేటప్పుడు మీపై వైకాపా నాయకులు దాడి చేశారు కదా, ఆ సంఘటన గురించి చెప్పండి.
ఆ రోజు వచ్చేసి మేము ఫోర్ థర్టీ ఫైవ్కి లేచి అక్కడికి బూత్ దగ్గరికి వెళ్ళడం జరిగింది అందరం. అప్పటి నుంచి ఒక పది పదకొండు వరకు బాగానే జరిగింది, పన్నెండు వరకు. ఆ తర్వాత కొంతమంది అంటే విపరీతంగా తాగి ఏదో మా మండలం అంటే మేమే శాసించాలా, మీరు ఎవరు ఈడ ఉండకూడదు, మేము అంతా అదే గింగ్ చేసుకోవాలనే పరిస్థితుల్లో మనం ఒప్పుకోకపోవడం జరిగింది. అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత మా మండల అధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి గారు ఆడ బయట ఘర్షణ వాతావరణం నెలకొంటే నేను కూడా అక్కడికి వచ్చిన సందర్భంలో మన మీద కూడా విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. అందులో భాగంగానే మెల్లో బంగారు కానీ తీసుకెళ్ళడం జరిగింది. మనకు దాని గురించి ఆ రోజే దాని గురించి మర్చిపోవడం జరిగింది. అదే స్పీడ్తో పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి మళ్ళీ రెండోసారి కూడా మనం పోయి బూత్లో కూర్చోవడం జరిగింది.
పులివెందులకి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా మీరు ఎన్నిక అవుతారని ఎప్పుడైనా అనుకున్నారా?
అది రవణ అయితే నాకైతే హామీ ఇవ్వడం జరిగింది. అంటే బీసీ కన్నా కేటాయిస్తే ఖచ్చితంగా నీకే అనే ఉద్దేశం ఖచ్చితంగా అన్న తెలియజేయడం జరిగింది.
పులివెందుల మార్కెట్ యార్డ్ అభివృద్ధికి మీ దగ్గర ఉన్నటువంటి ప్రణాళికలు చెప్పండి.
మనము ప్రమాణ స్వీకారం చేసిన దగ్గరలో కలెక్టర్ గారు ఎప్పటి నుంచి దాన్ని ఈనాం లేకి తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసి, అంటే ఈనాం అంటే జాతీయ మార్కెట్లో భాగంగా మనకు కూడా ఇది సెంట్రల్ నుంచి ఈనాం అనేది ఒక సెంట్రల్ ప్రోగ్రామ్. దాంట్లో మనం మన మార్కెట్ని కన్నా దాంట్లోకి తీసుకెళ్తే మనకు సెంట్రల్ నుంచి ఫండ్స్ కానీ మార్కెట్ను మనం ఎంతైనా డెవలప్ చేసుకొని పులివెందుల అంటే ఒక ప్రత్యేకంగా అభివృద్ధి చేయాలనే కోణంలో ఆలోచించేసి కలెక్టర్ గారి చెప్పిన దానికి అనుకూలంగా మన బీటెక్ రవి గారి ఇంట్రెస్టు అన్నీ కలగలిపి మనం వచ్చిన కొద్ది రోజుల్లోనే రైతులకు అన్ని విధాలా ఉపయోగపడేటట్టు చేసి మనం మార్కెట్ను ఈనాం వ్యవస్థలోకి తీసుకొచ్చి, అలాగే మనకు ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ అరటి బనానా ప్రాసెసింగ్ యూనిట్ అనేది కూడా ఉంది. అది కూడా చాలా నిరుపయోగంగా ఉంది. దాన్ని ఎట్లయినా సరే మనం మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్న రోజుల్లో అన్ని కూడా మనకు అనుగుణంగా రైతులకు అందరికీ ఉపయోగపడే విధంగా తీసుకొచ్చి మనం దాని ద్వారా రైతులకు అన్ని విధాలా సహకరించి మన చేతనైతే ఎంత ప్రయత్నంలో ఉంటామో అంత ప్రయత్నం వరకు మనకు రైతులకు మేలు చేయాలనే సదుద్దేశంతోనే మనం చేయడం జరుగుతుంది.
వైకాపా హయాంలో ఉన్న మార్కెట్ యార్డుకి కూటమి ప్రభుత్వం వచ్చాక మార్కెట్ యార్డుకి తేడాని మీరు చూపించగలరా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఇప్పుడు మనం పెద్దల సహకారంతో మనం ఏదైతే చేయగలమో అదంతా అభివృద్ధి చేసి చూపించేదానికి మనం కూడా సంసిద్ధంగా ఉన్నాం.
అంటే ఏ విధంగా చూపిస్తారు?
దానికి ప్రిపేర్ అయ్యి ఉన్నాం. మనకి ఇచ్చిన టార్గెట్ను ఇప్పుడు మార్కెట్ యార్డ్లకు నిర్దేశ టార్గెట్లు ఇస్తారు. అంటే మనకి ఈ సంవత్సరం కోటి ఎనిమిది లక్షలు టార్గెట్ ఇవ్వడం జరిగింది. పోయినసారి పోయినసారి రెండు సార్లు టార్గెట్ రీచ్ కాలే మార్కెట్ యార్డ్లు, మన పులివెందుల మార్కెట్ యార్డ్. మనం ఈసారి ఎట్లా తిరిగి దాన్ని ఖచ్చితంగా మార్కెట్ యార్డ్ వాళ్ళు ఇచ్చిన టార్గెట్ను రీచ్ అయ్యి మనకు కూడా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలనే ఆలోచనలో భాగంగా మనం పనిచేస్తున్నాం.
లింగాల మండలం తెలుగుదేశం పార్టీకి ఒకప్పుడు బాగా బలంగా ఉన్న మండలం, కానీ అది రాను రాను తర్వాత వైఎస్ కుటుంబానికి బాగా బలంగా మారింది. ఇప్పుడు మీకు అదే మండలం నుంచి పదవి వచ్చింది కదా, మీరు మళ్ళీ తెలుగుదేశం పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేస్తారా? ఎలాంటి కృషి చేస్తారు?
ఖచ్చితంగా ఇంతవరకు మా మండలానికి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కానీ ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన మండలం వైఎస్ ఫ్యామిలీకి లింగాల మండలం. అలాంటి లింగాల మండలానికి వైఎస్ కుటుంబం ఏ రోజు కూడా పెద్దపీట వేసి చేసిన రోజు లేదు. కానీ ఈరోజు బీటెక్ రవి గారు ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఆయన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో భాగంగా గవర్నమెంట్ వస్తానంటే మనకు ఆ విధమైన పెద్ద గౌరవం ఇచ్చి ఆ పదవిని కట్టబెట్టడం మనం అదృష్టంగా భావిస్తూ, తను ఏదైతే ఏ మండలాలు అయితే బలహీనంగా ఉన్నాయో దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆయన మన ద్వారా ఆ మండలాన్ని బలోపేతం చేయాలనుకున్నాడు. దానిలో భాగంగా మనం కూడా యువతను తీసుకొని వచ్చి మనం కూడా ముందు ఏ విధంగా అయితే ఇబ్బందులు పన్నామో ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు బీటెక్ రవి గారి నాయకత్వంలో ఏం ఇబ్బందులు లేకోకుండా చూసుకొని ప్రతి ఒక్క గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి ఖచ్చితంగా మనం ప్రయత్నాలు అయితే చేస్తున్నాం.
పులివెందులలో జడ్పీటీసీ ఎన్నికల విజయం తెలుగుదేశం పార్టీకి బలమా లేక బలుపా?
తెలుగుదేశం పార్టీ స్థానికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా బీటెక్ రవి గారిని నమ్మి ఏదైతే ఎర్ర ఎర్రబల్లె చెరువు అనేది చాలా మంది రైతులకు ఉపయోగకరమైన చెరువు, దానికి వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు అక్కడున్న రైతులు కానీ ఈ మండల పరిధిలోనికి సంబంధించిన గ్రామాల రైతులు కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆ చెరువు ద్వారా మనకు నీళ్లు వస్తే బాగుంటాయన్నా, మనకి ఇదంతా చాలా ఉపయోగం లేక వస్తుంది అన్నప్పుడు అది మనకు లేదు, అది చిత్తూరుకి వెళ్ళేది, మనం దాని మీద ఎటువంటి ఇది చేయలేము, మనకు లేదు, వేరే ఏమైనా సోర్సెస్ ఉంటే దాని ద్వారా చేద్దామని చెప్పడం జరిగిందంట. కానీ ఈ జెడ్పీటీసీ ఎన్నికలు పులివెందుల మండల రూరల్ మండలానికి సంబంధించి వాళ్లకు ఎన్నో జన్మల సుకృతంగా భావించి వాళ్ళ అదృష్టం చేసుకుంటే ఈ ఎలక్షన్ వచ్చి మారెడ్డి లతా గారి నాయకత్వంలో ఏదైతే హామీ అంటే చిత్తూరు వెళ్ళే కాలం నుంచి గ్రావిటీ ద్వారా అంటే ఏ మోటార్ కానీ ఏ పైప్ లైన్లు కానీ లేకోకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ బీటెక్ రవణ్ కానీ హామీ ఇచ్చినందువలన ప్రజలు సానుకూలంగా స్పందించి మనకు ఈ అఖండ విజయాన్ని కట్టబెట్టడం జరిగింది. అందులో భాగంగా జెడ్పీటీసీ ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి కూడా ఇప్పటికి కూడా కంటిన్యూస్గా నీళ్ళు వస్తున్నాయి. మామూలుగా ఒక్కొక్క రైతుకు ఇప్పుడు ఆ పరిస్థితుల్లో రెండు మూడు లక్షలు ఖర్చు వచ్చే పరిస్థితి ఒక్కొక్క రైతుకు. ఇప్పుడు అవన్నీ ఏం లేకుండా కేవలం యాభై అడుగుల్లో వంద అడుగుల్లో నీళ్లున్నాయి. దానివలన రైతులకు ఎంత ఉపయోగం అంటే అది ఇంకా వాళ్ళు చెప్పలేని ఎంత ఆనందంలో రైతులు ఉండడం జరిగింది. దాన్ని నమ్మి తెలుగుదేశానికి మారెడ్డి లతా రెడ్డి గారికి అఖండ విజయాన్ని కట్టబెట్టడం జరిగింది.
పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల ఫలితం మళ్ళీ పులివెందుల మున్సిపాలిటీ ఎన్నికల ఫలితంలో రిపీట్ చేస్తామంటున్నారు బీటెక్ రవి గారు. నిజంగానే పులివెందులలో తెలుగుదేశం పార్టీకి అంత బలం ఉందంటారా?
ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో అంటే గత కొద్ది రోజులుగా వరుస చేరికలతో పులివెందులలో తెలుగుదేశం పార్టీని వార్డు వార్డు అంటే ప్రతి వార్డులో కూడా బలోపేతం చేసే దిశగా బీటెక్ రవి గారు చర్యలు తీసుకుంటూ, తను ఒకసారి ఏదైనా అనుకున్నాడంటే ఖచ్చితంగా దాన్ని సాధించి దానికి ప్రణాళికబద్ధంగా ఏ విధంగా చేయాలా అనేది మేము దగ్గర నుంచి చూస్తున్నాం. ఆయన ఒకసారి కమిట్ అయినాడంటే అది ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఆ నమ్మకం మాకుంది. అది ఏ రూపంలో చేస్తాడనేది రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా అందరు చూస్తారు.
సార్, పులివెందుల అనగానే బాగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఇక్కడ అరటి, చిని లాంటి పంటలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. గతంలో వైకాపా హయాంలో డ్రిప్పులు ఇస్తామని చెప్పి ఇవ్వలేదని పలు ఆరోపణలు కూడా వచ్చాయి. మరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎలాంటి మేలు చేయబోతున్నారు రైతులకి?
ఎస్పెషల్లీ పులివెందుల నియోజకవర్గం నుంచి చీనీ కానీ అరటి కానీ మంచి ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఇక్కడ లభిస్తుంది. దానిలో భాగంగానే ఇతర దేశాలకు కానీ ఇతర రాష్ట్రాలకు కానీ వెళ్ళడం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మనకు డ్రిప్ అనేది వాళ్ళు ఎక్కడ ఇవ్వడలే. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి రైతుకు ఏ విధంగా అయితే లబ్ధి చేకూరుతుందనేది చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అవగాహన ఉంది. కాబట్టి డ్రిప్ అనేది ఎప్పటికప్పుడు అంటే వాళ్ళ మాదిరి కాకోకుండా కంటిన్యూస్ ప్రాసెస్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి డ్రిప్ అందజేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా అన్ని విధాలా ఎప్పటికప్పుడు అందరికి నైంటీ పర్సెంట్ సబ్సిడీతో మన గవర్నమెంట్లో ఖచ్చితంగా వస్తుంది.
సార్, మారెడ్డి జోగిరెడ్డి గారు ఇప్పుడు Tungabhadra project high level canal chairman గా ఉన్నారు. దీనివల్ల పులివెందుల రైతులకు ఏమైనా మేలు జరిగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా జోగిరెడ్డి అన్న గారికి Tungabhadra high level canal chairman ఇచ్చినప్పటి నుంచి దగ్గర నుంచి అనునిత్యం కాలువల మీదకి పోయి కాలువల్లో ఉండే సిల్ట్ కానీ ఇతర పైప్ లైన్లు ఏవైతే కొన్ని చెరువులు లిఫ్ట్లు ఉన్నాయో దానికి ఖచ్చితంగా ఆయన ఎంత చేయాలో అంత కృషి చేయడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మన తుఫాన్ల కారణంగా చిత్రావతికి వచ్చిన వరద నీరు ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ ఎత్తి అందరినీ అప్రమత్తం చేయడం కానీ ప్రాజెక్టులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ రైతులకు ప్రతి లాస్ట్ చివరి ఆయకట్టు వరకు నీళ్లు చేరాలని చాలా గొప్ప సంకల్పంతో ఆయన కృషి చేయడం జరుగుతుంది. ఏ చైర్మన్ కూడా ఇట్లా కాలువల మీదకి వచ్చి పర్యవేక్షించి ఎప్పటికప్పుడు రైతులకు కానీ అధికారులు కానీ పిలిపించుకొని ఈ విధంగా మోటివేషన్ చేసి ఉన్న చరిత్ర ఎవరికి లేదు. అది మారెడ్డి జోగిరెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది.
సార్, నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర మన రాష్ట్రంలోనే చాలా సంచలనం సృష్టించింది. మరి అలాంటి పాదయాత్ర మీపై ఎలాంటి ప్రభావం చూపింది?
లోకేష్ గారి పాదయాత్ర యువతకు చాలా దగ్గరగా, అంటే యువతను ఏ విధంగా బలోపేతం చేయాలా, తను ఒక మామూలుగా అయితే ఒక ముఖ్యమంత్రి కొడుకు, వాళ్ళ తాత ముఖ్యమంత్రి, కానీ ఆయనకు చేయాల్సిన అవసరం లేదు. కానీ రాష్ట్రం ఎటువంటి ఇబ్బంది పరిస్థితులకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నెట్టబడింది, దాన్ని ఏ విధంగా గాడిలోకి తీసుకురావాలా, గడిచిన సంవత్సరాల కిందట చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని ఏ విధంగా అయితే అభివృద్ధి పథంలో నడిపించి ఈరోజు దేశంలోనే హైదరాబాదు అందరికీ ఒక తలమానికంగా మారిందో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని లోకేష్ గారు మన రాష్ట్రాన్ని కూడా ఆ విధంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో పాదయాత్ర మొదలుపెట్టి అందరికీ స్ఫూర్తిదాయకంగా యావ ఈ ఎక్కడున్న యువతంతా తను ఏ విధంగా యువతకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా దాన్ని పూర్తి చేసి పార్టీని అధికారంలో తీసుకొచ్చేదానికి లోకేష్ గారి యువగళం పాదయాత్ర ముఖ్య భూమిక పోషించిందని మనం అందరం చెప్పుకోవాల్సింది ఎంతైనా ఉంటుంది.
తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు ఎక్కువగా అభిమానించే పార్టీ. అందులోనూ మన పులివెందుల నియోజకవర్గంలో బీసీలు ఎక్కువ మంది ఉన్నారు. మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీతో బీసీలు ఎందుకు లేరు?
మీరు అలా అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. తెలుగుదేశం పార్టీకి కూడా ఖచ్చితంగా బీసీల అండదండలు ఖచ్చితంగా ఉండే. దాంట్లో భాగంగా గడచిన గవర్నమెంట్లో గడిచిన వైఎస్ఆర్సీపీ కానీ కాంగ్రెస్ కానీ ఉన్నప్పటి నుంచి వచ్చిన కష్టాలు అవన్నీ చూసుకొని మనకెందుకులే వద్దు అనే భావనలోకి వెళ్ళినారు. ఇప్పుడు ఎప్పుడైతే పులివెందులకు బీటెక్ రవి గారిని ఇన్ఛార్జిగా పెట్టినప్పటి నుంచి ప్రతి ఒక్కరికి ఆయన అందరినీ కలుపుకొని పోయే విధానం కానీ, ఆయన నుంచి వచ్చే ధైర్యం చూసుకొని ప్రతి ఒక్క బీసీ కానీ అందరికీ ధైర్యం వచ్చి అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యి చేయడం జరుగుతుంది. ఈరోజు బీసీలలో కూడా బీసీలకు ఎందుకంత ప్రియారిటీ ఉందనే దానికి ముఖ్య ఉదాహరణ నేనే. ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన నన్ను ఈరోజు పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నియమించడం జరిగింది. వేంపల్లిలో కూడా వృషవేశాల చైర్మన్ కూడా బీసీకి ఇవ్వడం జరిగింది. ఇవే కాకోకుండా పార్టీ పరంగా ఉన్న పదవుల్లో కానీ మిగతా వాటిల్లో కానీ బీసీలకి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పులివెందుల్లో బీసీలు అలా అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని చూసి, ఇక్కడ బీటెక్ రవి గారిని చూసి బీసీలంతా తెలుగుదేశం పార్టీ వైపే ఎక్కువ మంది మొగ్గు చూపే అవకాశం దండిగా ఉంది.
సార్, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయావకాశాలు చాలా మెండుగా ఉంటాయి, అధికంగా ఉంటాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ ప్రతి ఒక్క హామీలను అమలు చేస్తూ వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పింఛన్లు అంటే ఒక రెండు నెలల ముందు చెప్పిన దాంతో కలుపుకొని గవర్నమెంట్ వస్తా అంటే ఫస్ట్ నెల ఏడు వేలు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నుంచి నాలుగు వేల రూపాయలు కొనసాగింపుగా జరుగుతుంది.
ప్రతి ఒక్కటి గ్యాస్ కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి అన్ని రకాలుగా ఏదైతే ఆయన హామీలు ఇవ్వడం జరిగిందో ప్రతి ఒక్కటి అందరి ఆదరణ నోచుకున్నాయి. దానిలో భాగంగా తెలుగుదేశం పార్టీకి గొప్ప విజయావకాశాలు చూస్తాం. అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ఫూర్తితో ఇక్కడ ఉన్నటువంటి మా ఇన్ఛార్జ్ వర్యులు బీటెక్ రవి గారి ఇచ్చే ధైర్యం, ఆయన కార్యకర్తలకు ఇచ్చే నమ్మకం ఏదైతే ఉందో అవన్నీ, బీటెక్ రవి గారి బలం ఏదైతే ఉందో అది మాకు కొండంత అండగా మేము వచ్చే ప్రతి ఎలక్షన్లో ప్రతి ఒక్క వార్డు కానీ, ప్రతి ఒక్క పంచాయతీ కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ప్రతి ఎలక్షన్లో ఖచ్చితంగా అందరం పార్టిసిపేట్ చేసి గొప్ప అవకాశాలను అయితే బీటెక్ రవి గారి నాయకత్వంలో ఖచ్చితంగా పొందుతామని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, చివరి ప్రశ్న, రాజకీయాలలో మీ చివరి అంబిషన్ ఏంటి?
ఈరోజు మనకు ఇంత గొప్ప అవకాశం కల్పించినారు మార్కెట్ యార్డ్ చైర్మన్గా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ముఖ్యంగా మా ఇన్ఛార్జ్ వర్యులు బీటెక్ రవి గారి ఆదేశానుసారం ఈరోజు మనకి ఈ గొప్ప పదవిని మనం అలంకరించడం జరిగింది. మనం ఇంతకంటే గొప్ప స్థాయి కానీ ఇంకోటి కానీ మనమేం ఆలోచన చేయట్లేదు. మనము వాళ్ళు చెప్పిన పనిని మనం సమర్థవంతంగా ప్రజల్లోకి కానీ కార్యకర్తలకు కానీ మనకు ఎంత మేర వీలవుతుందో అంత మేర వాటినన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్ళి మన పార్టీని బలోపేతం చేసేదానికే మా యొక్క కృషి ఉంటుందని ఈ ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
సో చూసారు కదా, ఇది వాటి పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ అమర్నాథ్ యాదవ్ గారితో ముఖాముఖి. మరొక ముఖ్య అతిథితో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి కేటీవీ.